ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ ముప్పైవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య రోజు Tula rasi వారి మీద ఒక స్త్రీ, ఒక పురుషుడు తాంత్రిక ప్రయోగం చేయబోతున్నారు. ఎవరినీ నమ్మకండి, తస్మాత్ జాగ్రత్త. అయితే మీ జీవితంలో మీపై ప్రయోగాలు చేయటానికి, అంటే తాంత్రిక ప్రయోగాలు చేయటానికి ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఎందుకు వారికి మీపైన అటువంటి కుళ్ళు అనేది కనిపిస్తుంది, అలాగే Tula rasi వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా వారు సృష్టించే ప్రమాదాల నుండి మీరు బయటపడగలుగుతారు. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. ఈ Tula rasi వారు ఎప్పుడు కూడా అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని కలిగి ఉంటారు. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడు బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా Tula rasi వారిని ప్రేమించేవారు కూడా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. దీన్ని చూసి తట్టుకోలేని కొంతమంది వ్యక్తులు వీరికి శత్రువులుగా మారుతారు. వీరు కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే ఏదో ఒకటి సాధించాలి అనే తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఈ విధంగా వీరు కష్టాలు, బాధలు వీరిని చుట్టుముట్టినా కానీ అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. ఈ విధంగా వీరు అభివృద్ధి చెందటాన్ని చూసి తట్టుకోలేక కొంతమంది వీరికి శత్రువులుగా మారుతారు. వీరిపైన కుళ్ళును, అసూయను పెంచుకుంటారు. నలుగురు వీరి గురించి గొప్పగా మాట్లాడుకుంటే వారు చూసి తట్టుకోలేరు. అలాగే వీరు ఆర్థికంగా అభివృద్ధి పథంలో దూసుకుని వెళ్తుంటే, కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించి వాటిల్లో ఎదుగుతుంటే కూడా చూసి తట్టుకోలేని కొంతమంది వ్యక్తులు వీరి జీవితంలో వీరికి కష్టాలు, నష్టాలు రావాలని కోరుకుంటూ ఉంటారు.
అదేవిధంగా కుట్రలు పన్ని వీరి జీవితంలో అనేక రకాల సమస్యలు సృష్టించడానికి కూడా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వీరు ప్రేమకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే స్నేహానికి కూడా ఎంతగానో ప్రాధాన్యతను ఇస్తారు. అయినప్పటికీ వీరు స్నేహితులుగా భావించే కొంతమంది వ్యక్తుల్లో కూడా వీరికి శత్రువులు తయారవుతూ ఉంటారు. అంటే వీరు స్నేహితులుగా వారిని భావిస్తున్నారు, కానీ వారు మాత్రం వీరి యొక్క ఎదుగుదలను చూసి తట్టుకోలేరు. అటువంటి వ్యక్తుల వల్ల కూడా వీరి జీవితంలో అనేక రకాలుగా కష్టాలు, నష్టాలు వీరు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే వీరి స్వభావం గిట్టని వారికి కుళ్ళును, అసూయను కలుగజేస్తుంది. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడటం కూడా వారు చూసి తట్టుకోలేకపోతారు. అలాగే పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని కొనసాగించి వారితో ప్రేమగా ఉండటాన్ని కూడా చూసి వారు తట్టుకోలేక వీరిపైన కుట్రలు చేస్తూ ఉంటారు. వీరి గురించి బయట వ్యక్తుల దగ్గర చెడుగా ప్రచారం కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశివారు అంటే ఈ Tula rasi వారు ఎక్కువగా చిల్లర వ్యాపారాల్లో కూడా రాణించే అవకాశాలు ఉంటాయి. టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. దీన్ని కూడా చూసి తట్టుకోలేని కొంతమంది వ్యక్తులు వీరిపై ఎన్నో రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. చెడు దృష్టితో వీరిని చూస్తూ ఉంటారు. వీరిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా వీరిని ద్వేషించేవారు మాత్రం కొంతమందైనా ఖచ్చితంగా వీరి జీవితంలో ఉంటారు. అంటే మన జీవితంలో ప్రతి ఒక్కరూ మన యొక్క మంచిని కోరుకోవాలి అనుకునే వ్యక్తులు ఉండరు. అంటే మన జీవితంలో మంచిని కోరుకునే వ్యక్తులు ఏ విధంగా ఉంటారో మన చెడును కోరుకునే వ్యక్తులు కూడా అదే విధంగా ఉంటారు అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. గుడ్డిగా అందరినీ నమ్మకండి. ఎందుకంటే మీరు మంచి పేరు సంపాదించుకుంటుంటే, మీరు అందరినీ ప్రేమగా చూసుకుంటుంటే, అందరూ మీ గురించి గొప్పగా చెప్పుకుంటుంటే చూసి తట్టుకోలేని వ్యక్తులు మీపైన ప్రయోగాలు చేయటం కానీ, లేకపోతే కనుక వారి యొక్క చెడు చూపుతో మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చూడటం కానీ చేస్తూ ఉంటారు. వారి యొక్క చూపు కూడా మీ యొక్క జీవితంలో మీకు చెడు ఫలితాలను తీసుకుని రావచ్చు. లేకపోతే వారు తాంత్రిక ప్రయోగాలు చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ముఖ్యంగా ఒక స్త్రీ, ఒక పురుషుడు మీపైన తాంత్రిక ప్రయోగాలు చేసే అవకాశాలు కూడా ఈ యొక్క నవంబర్ ముప్పైవ తేదీ అమావాస్య రోజు అధికంగా ఉన్నట్లుగా మీ యొక్క జాతకం చెబుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ అంశంలో తగిన జాగ్రత్తలైతే Tula rasi వ్యక్తులు ఖచ్చితంగా తీసుకోవాలి. బయటికి వెళ్లేటప్పుడు ఖచ్చితంగా మీరు అంటే ఈ అమావాస్య రోజు బయటికి వెళ్లేటప్పుడు రెండు లవంగాలు మీ యొక్క జేబులో కానీ హ్యాండ్ పర్సులో కానీ, అంటే లేడీస్ అయితే కనుక హ్యాండ్ పర్సులో కానీ, జెంట్స్ అయితే కనుక మీ యొక్క జేబులో కానీ పెట్టుకుని వెళ్ళండి. ఈ విధంగా పెట్టుకుని వెళ్ళటం వల్ల ఎవరి దృష్టి అలాగే ఎటువంటి ప్రయోగాలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. అలాగే ముఖ్యంగా అమావాస్య తిథి రోజు మీరు ఇంట్లో మీకు పెద్దవారు ఉంటే కనుక, ఒకవేళ పెద్దవారు లేకపోతే మీకు మీరైనా సరే అండి, ఎడమ చేతిలో మీరు కాస్త రాక్ సాల్ట్ అంటే గళ్ళ ఉప్పు రాళ్ళు అంటాం కదండి, ఆ యొక్క ఎడమ చేతిలో రాక్ సాల్ట్ని పట్టుకొని ఐదు నిమిషాల పాటు కళ్ళు మూసుకొని ఆ యొక్క సాల్ట్ని తీసుకుని వెళ్ళి మీరు షింకులో కానీ లేకపోతే వాష్ ఏరియాలో కానీ వేసేసి దానిపై నుండి నీళ్లు పోసేయండి. ఈ విధంగా చేయటం వల్ల కూడా మీ ఒంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే కనుక ఖచ్చితంగా అదంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది.
ఒకవేళ మీరు అమావాస్య రోజు బయటికి వెళ్తే కనుక వెళ్ళి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. అలాగే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కున్న తర్వాతే మీరు ఇంట్లోకి ప్రవేశించండి. బయటంతా తిరిగి వచ్చేసి అదే విధంగా మీరు ఇంట్లో కూర్చొని మీ యొక్క పనులన్నీ కూడా చేసుకున్నారంటే నెగటివ్ ఎనర్జీ అనేది ఇల్లంతా కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా ఖచ్చితంగా మీరు చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఒకవేళ మీరు అమావాస్య రోజు రాత్రి సమయంలో మీరు ఇంటి ముందు అంటే మీ యొక్క గేట్ ముందు కానీ ఇంటి ముందు కానీ చూసుకున్నప్పుడు ఎటువంటి పదార్థాలు కానీ వస్తువులు కానీ కనిపించలేదు. కానీ తెల్లవారుజామునే లేచాక మీరు చూస్తే కనుక మీ యొక్క ఇంటి ముందు మీకు ఎండు మిరపకాయలు కానీ నిమ్మకాయలు కానీ వీటిలో మీకు ఏవి కనిపించినా కానీ వెంటనే చీపురు సహాయంతో తీసుకుని వెళ్ళి మీరు మీ యొక్క డస్ట్బిన్లో కానీ లేకపోతే నిర్జన ప్రదేశంలో కానీ ఖచ్చితంగా పారవేయండి. అంటే మీరు ఇంట్లోకి తీసుకుని రాకూడదండి. కొంతమందికి ఇంట్లో డస్ట్బిన్ పెట్టుకునే అలవాటు ఉంటుంది. ఇంట్లోకి మాత్రం వీటిని తీసుకుని రాకూడదండి. మీరు బయటి నుండి బయటికి వాటిని పారవేసి వచ్చేసి శుభ్రంగా ఇల్లంతా తుడుచుకొని మీరు స్నానం చేసిన తర్వాత మీరు పూజా మందిరంని శుభ్రపరచుకుని ఖచ్చితంగా దీపారాధన చేయండి. అలాగే ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం ఖచ్చితంగా వేయండి. అంటే ఎటువంటి నెగిటివ్ ప్రయోగాలు అంటే తాంత్రిక ప్రయోగాలు ఎవరు చేసినా కానీ అవి మిమ్మల్ని కానీ మీ కుటుంబాన్ని కానీ మీ గృహాన్ని కానీ తాకలేవు. కాబట్టి ఈ విధంగా సాంబ్రాణి ధూపం వేసుకోవటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏమాత్రం కొంచెం ఉన్నా కానీ అదంతా కూడా మటుమాయమైపోతుంది, ఖచ్చితంగా బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. దీపారాధన కూడా మీరు అమావాస్య తర్వాత రోజు ఖచ్చితంగా చేసుకోండి. దీపారాధన చేయటం వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి అశుభాలైతే వ్యాప్తి చెందే అవకాశం ఉందో అవన్నీ కూడా శుభాలుగా మారిపోతాయి. అలాగే Tula rasi వారు నిత్యం శివ భగవానుణ్ణి ఆరాధించాలి, లక్ష్మీదేవిని ఆరాధించాలి. శుభకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో మీరు పురోగతిని సాధించడానికి సకల దేవతల యొక్క ఆశీర్వాదం కోసం గోమాతను సేవించటం మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. గోమాతను సేవించండి. అలాగే గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. అలాగే పాదరక్షలు, గొడుగులు దానం చేయటం వల్ల కూడా మీకు శుభకరమైన ఫలితాలైతే కలుగుతాయి. ఎటువంటి నరదృష్టి కానీ ఎటువంటి తాంత్రిక ప్రయోగాలు కానీ ఈ పుణ్యఫలం పొందుకోకుండా మిమ్మల్ని ఆపలేవు. అంటే ఎవరు ఎటువంటి ప్రయోగాలు చేసినా ఇటువంటి పుణ్యకార్యాలు మీరు చేస్తే కనుక ఆ ప్రయోగాలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలు ఆ భగవంతుడు మీకు చూపిస్తాడు. కాబట్టి ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా Tula rasi వ్యక్తులు పాటించండి. మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.